ఇప్పుడు నేను మీకు ఒక బ్యూటిఫుల్ lotus pond చూపిస్తాను, అంటే ఒక చెరువుని చూపిస్తాను. ఈ చెరువులోని ఫుల్ ఆఫ్ మొత్తం కలువ పువ్వులే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి ఆలమూరు అనే గ్రామానికి దగ్గరలో ఉందండి. శ్రీరాంపురం అంటారంట ఈ లొకేషన్, ఇక్కడ ఈ ఊరు పేరుని శ్రీరాంపురం అంట. ఆ గ్రామంలో ఈ చెరువు ఉందన్నమాట. ఒకసారి చూడండి, చూడండి చూడండి, అన్ని కలువ పువ్వులే ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఇది. అలాగే అక్కడ చూడండి ఒకసారి, ఈ ఆకుల్ని కలెక్ట్ చేస్తున్నారు. ఈ ఆకులు ఎందుకంటే చికెన్ మటన్ ఇవి పార్సిల్ అంటే పొట్లం కింద కడతారనమాట ఈ ఆకుల్లోనే. ఈ ఆకుల్లో కడితే ఫ్రెష్గా ఉంటుంది మీట్ అనేది, అందుకోసం వీటిని యూజ్ చేస్తారు. మీరు గమనించవచ్చు ఇక్కడ వీటి మీద మీకు వాటర్ డ్రాప్స్ కనిపిస్తున్నాయా? ఆ వాటర్ డ్రాప్స్ ఇవి తడవు అనమాట అసలు. ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ మొగ్గు ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ మెయిన్ రోడ్ అది, మెయిన్ రోడ్డు
చెప్పు నూట
చూడండి.
నూట
ఒక కలువ పువ్వు అయితే కోసాము. ఇందులో మొత్తం నూట ఎనిమిది రేకలు ఉంటాయంటండి.
దినేష్
రేకలు అంటే ఇవి, ఇదిగోండి ఇవి
దినేష్ త్రిబుల్ ఫైవ్ చెప్పాడు.
ఇవి రేకలు అంటే. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.